మేడం పదివేలు సార్ ఒకటో చోటికి తీయద్దు. హెచ్ఎం ఆదినారాయణ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. రండి సార్, అలంకరించవలసిందిగా కోరుతున్నాం. Welcome sir. ఇదంటే సార్ తెల్ల వస్త్రాలు సార్. ఇన్ఛార్జ్ యశం బాషా గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఏ నువ్వే నువ్వే పాప పాప అంతేనా? నీకు చెప్తాను. ఇప్పుడు ఈ వేదికను ఉద్దేశించి మన పాఠశాల హెచ్ఎం గారైనటువంటి ఆదినారాయణ గారు ప్రసంగిస్తారు.
సమాలోచించుకు పాఠశాలకి నారాయణ సార్ గారికి మరియు కేసు నాయకులు భాషా గారికి,
గట్టిగా నువ్వు నాగేంద్ర సార్.
నారాయణ సార్ గారికి, అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు మరియు నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలకు కూడా అదేవిధంగా అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మన పాఠశాల
అయిపోయింది అయిపోయింది మామ.
తల్లిదండ్రులు కూడా అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
రేపు మర్నాడు వస్తాను నేను ఆడ.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరి ఏర్పాటు చేస్తామంటే, మనకు విద్యా కిట్టు ప్రతి ప్రతి పిల్లవానికి ఒక విద్యా కిట్టు ప్రభుత్వం మనకు ఇస్తూ ఉంది. అందులో భాగంగా యూనిఫాము, బూట్లు, తర్వాత వచ్చేసి సాక్సులు, నాలుగు జతల సాక్సులు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. వీటితో పాటుగా షూ కూడా ఇస్తున్నారు. ఇంకా వీటితో పాటు ఉచిత పుస్తకాలు కూడా మనకు ప్రభుత్వం అనేది అందిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అన్నగారిని ఆహ్వానించడం అనేది విద్యా కిట్టు పంపిణీ కార్యక్రమం అనేది జరుపుకుంటున్నాము.
వాటర్ బాటిల్
అందులో భాగంగా మన నారాయణ సార్ గారిని ఇక్కడ మనం ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని అన్న సారు చేతుల మీదుగా మనము చేసుకునే దానికోసం అందరం కూడా ఇక్కడ సమావేశం జరి జరిగింది అన్నమాట. ఇంకా కూడా ఇస్తుంది. ఇంతకుముందు అమ్మఒడి అనే ఓన్ని ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా అందరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి కూడా పదహైదు వేలు అందరికి కూడా ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పి మనకు చెప్పారు.
లేకపోతే పేరెంట్స్ వాళ్ళ పేర్లు చేసుకుంటే ఫ్యూచర్కి ఉపయోగపడుతుందని
కాబట్టి మనకు తొందరలో ఆ సౌకర్యాలన్నీ కూడా అందుతాయి. ఇంకా పిఎం పోషణ అంటే ఇంతకుముందు గోరుముద్ద అనే వాళ్ళము మనం. ఇప్పుడు పిఎం పోషణ అనే పథకం ద్వారా మనకు అన్నీ కూడా పిల్లలకి పౌష్టికాహారం అంటే బాగా ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు చదువుకుంటారు, ఆరోగ్యం లేకపోతే వాళ్ళు చదువుకోలేరు.
నిలబడే నిలబడి చెప్పాల్సి
కాబట్టి మనకు మంచిగా నాణ్యమైన భోజనము అందించేదానికి మన ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు చేసింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులందరికీ తెలియజేసేది ఏమంటే, ఖచ్చితంగా మీరు పాఠశాలకు అందరూ కూడా హాజరయ్యి మీ పిల్లలందరినీ ప్రభుత్వ బడిలో చేర్పించాలని కోరుకుంటున్నాము. ఇన్ని వసతులన్నీ సౌకర్యాలన్నీ కూడా మన ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మీరు ఈ వసతులన్నీ అనుభవిస్తూ మంచి ఎడ్యుకేషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
కార్యకర్తలకు, నాయకులకు, మరి ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య అతిథిగా గుమ్మనూరు జయరామన్న గారి ఎమ్మెల్యే అయిన గౌరవనీయులైన ఎమ్మెల్యే అయిన తమ్ముడు నారాయణ గారికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత కొంతకాలంగా జంగాల కాలనీలో స్కూల్ నడుస్తుంది. ఏది కార్యక్రమం జరిగినా స్కూల్లో ఒక ప్లేట్స్ విషయం అయితేనేమి, ఒక అంగన్వాడీ స్కూల్కి అయితేనేమి, ఒక గవర్నమెంట్ మామూలుగా ఇట్లా స్కూల్కి అయితేనేమి డొనేషన్గా ఇమ్మంటే ఇస్తూ వస్తున్నాము మనము. ఈ కార్యక్రమము నాకు అనుసంధానం వచ్చేసి గత ఇరవై సంవత్సరాల నుండి జంగాల కాలనీ వాసుల ప్రజలకి మళ్ళీ స్కూల్కి నాకు అనుబంధం ఉంది.
ఆయన మాట్లాడినాక మీరు.
మళ్ళీ జంగాల కాలనీ వాసులకి ఇక్కడ పదిహేడు పద్దెనిమిది వార్డు ప్రజలకి కూడా నేను రుణపడి ఉన్నాను. పోయినసారి నన్ను గెలిపించడం జరిగింది, లాస్ట్ లాస్ట్ టైం ఓడిపోవడం జరిగింది. కానీ మీ ప్రేమ అభిమానాలు అదేవిధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పుస్తకాలు, నారాయణ అన్నగారి చేత ఇప్పియాలని సార్ నన్ను తెలియజేయడం జరిగింది. ఓకే సార్, అలా అదే విధంగా చేద్దామని చెప్పాను. మరి నారాయణ గారు అదేవిధంగా అన్న ఇట్లా ఉంది ప్రోగ్రాం పెడతామంటే సరే వస్తాను రేపు మీరు ఏర్పాటు చేసుకొని అన్నాడు. మా మాట గౌరవించి అన్న వచ్చిన దానికి ఆయనకు thanks చెప్పుకుంటున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అన్న నారాయణ, వెరీ వెరీ thank you వచ్చిన దానికి. కాకపోతే ఒక చిన్న విషయము, మా జంగాల కాలనీలో ఇది రాజకీయ వేదిక కాదు, అయినా రెండు విషయాలు అన్నకు చెప్పాలా. మాకు ఫార్టీ ఫీట్స్ రోడ్డు ఉంది నా ఇది ఈ ఫార్టీ ఫీట్స్ రోడ్డు మాకు జంగాల వాసులు మాకు రోడ్డు వేయలేదు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత వచ్చేసి ఒక మూడు డ్రైనేజీలు ఉంది స్కూల్ కాడ ఒకటి, తర్వాత అక్కడ అక్కడ ఒకటి, ఒక మూడు డ్రైనేజీలు ఇంపార్టెంట్ ఉన్నాయి అని కోరుకుంటున్నాను.
పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా నారాయణ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
సెలవు తీసుకుంటున్నాను.
ఈ పాఠశాలలో గత ఒక సంవత్సరం నుంచి మేమంతా కొత్త స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడ పల్లె ప్రజలు కూడా మమ్మల్ని బాగా ఆదరించి మమ్మల్ని అభిమానంగానే చూస్తున్నారు. ఈ పాఠశాలకి ఇంకా కొన్ని నీటి వసతి ఏం సార్ నీటి వసతిని కోల్పోతున్నాం నీటి వసతిని కోల్పోతున్నాం. ఆ నీటి వసతిని కూడా సార్ గారికి మేము రిప్రజెంటేషన్ లెటర్ ఇస్తాం ఫర్దర్ నెక్స్ట్. ఆ నీటి వసతి వచ్చి ఉందంటే స్కూల్లో కూడా అన్ని రకాలుగా కూడా సదుపాయాలుగా ఉన్నట్లు ఉన్నట్లే. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి ప్రజలకి
ఈరోజు మన జంగాల కాలనీలో ఉన్న స్కూల్ కార్యక్రమంలో బ్యాగులు, బూట్లు, పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న మాతోటి టీడీపీ నాయకులకు, వేదిక వేదిక కిందున్న నాయకులైతేనేముంది, వేదిక పైన ఉన్న నాయకులైతేనేముంది, ప్రతి ఒక్కరూ నాకు అందరూ సమానమే అని చెప్పి ఈరోజు మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఏమంటే ఇది స్కూల్లో సన్నివేశం కాబట్టి, ఈ సన్నివేశంలో కొంతమంది ఉంటాం కాబట్టి అక్కడున్న నారాయణకి జయరామన్కి గుర్తుంటారు, ఇక్కడున్నా గుర్తుంటారు. అంతేగాని మనం పైన లేము, మనం కింద ఉన్నాం అనేది మాత్రం మనం అనుకోద్దండి. ప్రతి ఒక్కరు సమానమే నాకని చెప్పి ఈరోజు మీకు చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం అందరం కలిస్తేనే ఈ రోజు ఈ విజయాన్ని సాధించినామనే దానికి నిజమని ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. నలభై ఐదు రోజుల్లోనూ ఆదరించారు కాబట్టి మీరందరూ, మీరు ముఖ్యంగా మేమందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. జంగాల కాలనీ అంటేనే మరిచిపోని విధంగా మీరు మాకు మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఈ జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్కూల్ సమస్య అయితేనేముంది, జంగాల కాలనీలో ఉన్న స్కూల్ విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేముంది, ఎక్కడ పోయినా మీ వెంట మేముంటాము, మీకు సపోర్ట్గా ఉంటామని ఆ రోజే చెప్పడం జరిగింది. మాట తప్పకోకుండా మీ సమస్యలు ఏమైతేనేముంది, స్కూల్ సమస్య అయితేనేముంది, సార్ చెప్పిన విధంగా వాటర్ సమస్య అయితేనేముంది, మీ సొంత విషయాల సమస్య అయితేనేముంది, మీ పిల్లల చదువుల కోసం అయితేనేముంది, ఏ విషయానికైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ ముందుంటామని చెప్పి మీకు ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి పెద్ద ఆయన మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మనకి ఇంతకు ముందు అమ్మబడి అని చెప్పి పెట్టి ఒక్కరికే ఇచ్చేవాడు ఆ నాయకుడు, ఆ నాయకుని ఇంటికి పంపించేశారు. ఆ నాయకుని గురించి మనకు వద్దంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి మన ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు మనం ఖచ్చితంగా ఇస్తున్నామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది కూడా చేసి చూపిస్తాడని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన పిల్లలకి మనము మనకి కావాల్సిన వసతులన్నీ మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అనే టీడీపీ ఇస్తుంది కాబట్టి వాళ్ళకి బుక్కులు అయితేనేముంది, బ్యాగులు అయితేనేముంది, పుస్తకాలు అయితేనేముంది, వాళ్ళకి ప్రతి ఒక్కటి సౌకర్యాలు కల్పిస్తుంది కాబట్టి గవర్నమెంట్ మీరు ఈ పదహైదు వేల రూపాయలు ఏమైతే మనకు వస్తుందో ఆ పదహైదు వేల రూపాయలని మీరు వేస్ట్ చేసుకోకుండా ఆ పదహైదు వేల రూపాయలని అమ్మాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అకౌంట్లోకి వేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ముందుకు బాగుంటుంది అని నా కోరిక. అది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ పిల్లవానికి ఈ రోజు సంవత్సరానికి పదహైదు వేలు వస్తే కొన్ని సంవత్సరాలకి అది డిపాజిట్ అమౌంట్గా ఉంటే ముందు ముందుకి పై చదువులకి కావాల్సిన కావాల్సినంతగా మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీకు ఈరోజు ఈ మాట చెప్తున్నా. కానీ వాళ్ళకి ఇచ్చిన అమౌంట్లో మాత్రం మన ఇంటి ఖర్చుల కోసం మాత్రం దయచేసి వాడుకోద్దండి. మనం ఎట్లయినా ఆ పిల్లలు చదివించుకోవాలి కాబట్టి చదివించుకునేది ఎట్లయినా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదహైదు వేలని ఆ పిల్లల భవిష్యత్తు కోసం ముందుకి మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారని ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. అదేవిధంగా మన జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు చెప్తున్నా, ఏ విషయానికైనా ఎంతటి విషయానికైనా మీకు అందరికీ మీరు మమ్మల్ని నమ్మినారు కాబట్టి మీ రుణం మేము తీర్చుకోవాలంటే ఎప్పటికీ మీ వెంట ఉంటాం మేము. ఏ చిన్న సమస్య ఉన్నా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న నారాయణ ఉన్నాడు అని చెప్పి మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి ఎక్కడ పోయినా కూడా. ఎందుకంటే ఆ రోజు నేను ఒక ప్రెస్ నోటు విడుదల చేసిన, మీరు ఎక్కడ పోయినా కూడా మీకు అండదండగా నేను ఉంటానని చెప్పి ఆ వీడియో చూసి మన జంగాల సోదరులు సోదరిమణులు ఎంతో మంది నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న మీ మీలాగా మాకు భరోసా ఇచ్చే నాయకుడు ఎవరు లేరు, మీరు భరోసా ఇచ్చినారు కాబట్టి మీ వెంట మేము నడుస్తామన్నారు. మా వెంట మీరు నడుస్తూ మాకు ఓట్లేసి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీరు ఈ జంగాల కాలనీలోన మీ ఇన్నాళ్ళు మా వెంట మీరు నడిచినారు, మీకు తోడుగా మేముంటాము. ఎక్కడ పోయినా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న జయరామన్ ఉన్నాడు అని మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి.
ఎందుకోసం ఎందుకోసం మీ మాట చెప్తున్నానంటే మీ మనసు సున్నితమైనదని చెప్పి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా ఎక్కడ పోయినా అయ్యా అనేవాళ్ళే కానీ ఏనా ఏపా ఏరా అనేవాళ్ళు కాదు మీరు. అందుకోసం మీ మీరు మీరు ఎప్పుడు చూసినా మీరు కడుపు మీరు కడుపు పట్టకట్టుకుని మీరు కొన్ని విలేజ్లకు బతికే పోతుంటారు, కొన్ని రాష్ట్రాలకు బతికే పోతుంటారు. కాబట్టి ఆ విషయంలో మాత్రము మా తమ్ముడు మా అన్న ఉన్నాడు, జయరామ్ అన్న మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు నారాయణ ఉన్నాడు అని చెప్పి మీ మీ మీరు ఎక్కడ పోయినా చెప్పుకునే విధంగా మీరు తయారయ్యి ఎప్పటికైనా ఎవరు వచ్చినా కూడా ఎట్లాంటి నాయకుడు వచ్చినా మా అన్న నారాయణ, మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న జయరామ్ ఉన్నాడు అనే మనిషి అదొక్కటి మర్చిపోతండి. తెలంగాణ అయినా కర్ణాటక అయినా ఆంధ్ర అయినా, ఎందుకంటే మీరు రాష్ట్రాల దగ్గర మీరు బతికే పోతున్నారు కాబట్టి మీ సున్నితమైన మనసు కాబట్టి అయ్యా అనే మనసే కానీ మీది ఏలే అనే మనసు కాదు. కాబట్టి అట్లాంటప్పుడు మనం బతికే పోతున్నాము కాబట్టి మీకు మేము తోడుంటామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు
మా దయచేసి ప్లీజ్ అర్చకండి మా.
గారు ఎంతో ఉన్నత ఉన్నతంగా ఆలోచించి పిల్లలకి ప్రతి ఒక్క వసతి, ఎవరు చదువుకోవడానికి దూరం కాకూడదని ఉద్దేశంతో ప్రతి ఒక్క వసతి ఉండాలని చెప్పి పిల్లలకి స్కూల్ కిట్ అందజేయడం అనేది, దాంట్లో నాలుగు జతల బట్టలు, తర్వాత బ్యాగులు, తర్వాత స్కూల్ యూనిఫాము అన్నీ ఉంటాయి. తర్వాత పుస్తకాలు కూడా దాంట్లో ఉంటాయి. సో ఇంతటి మంచి కార్యక్రమానికి ఇక్కడ ఆహ్వానించిన మన పాఠశాల హెచ్ఎం గారికి మరియు ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకి అందరికీ చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
చాలా శుభదినం. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలు ఎంతో ఒడిదుడుకులతో కాలాన్ని గడపాల్సినటువంటి సమస్యలు ఎన్నో పోయినాయి. ఈరోజు మన జయరాం, గుమ్మనూరు జయరాం అండ్ బ్రదర్స్ మన నారాయణ గారు ఈ నాయకత్వం వహించి ఉత్సవంలో పిల్లల కోసం ఈ స్కూళ్ళల్లో జరిగే సమస్యలు చెప్తాను. కొన్ని పిల్లలు ప్రతి ఇంటిలో చదువుకునే దానికి ముందుకు రావాలని నా అభిలాష. ఎందుకంటే ఈరోజు మన దేశంలో చదువు చాలా దివాలతనంలో ఉంది. ఫార్టీ పర్సెంట్ కూడా జనాలు లేరు చదువులో. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు ముందంజలో ఉండి ఈ భారత రాజ్యాంగాన్నే ముందు భుజాన వేసుకొని మోసేదానికి తయారైనాడు. అస్తవ్యస్తమైనటువంటి ఈ ఈ ఐదేళ్ల పాలనలో మన నారా చంద్రబాబు గారు ఈరోజు భుజాన వేసుకొని ఒక గుత్తి కొండలు మోసినట్లు మోసేదానికి ముందుకొస్తే మన గుత్తి నియోజకవర్గానికి మన అన్న జయరాం గారు అండ్ బ్రదర్స్ సింహపులి లాంటి వాడు ముందరున్నాడు మనకు ఈరోజు.
కాబట్టి పిల్లలు దయచేసి మీరందరూ ప్రతి కుటుంబంలో అందరి తల్లిదండ్రులు పిల్లలు పంపించేదానికి ఏర్పాటు చేయాలని నా మనవి. ఎందుకంటే ఈ దేశంలో మనం చదువులో చాలా దివాలుగా ఉన్నాం. చదువు అనేటువంటిది అది మహా గొప్పది, స్త్రీ విద్యతో సమానమైనది. ఆ చదువు కోసం చాలా మందికి తెలియడం లేదు. చాలా మంది అంబేద్కర్.
అక్కడ నువ్వు శృతి, నువ్వు అవతల పక్క, అవతల పక్క.
నువ్వు మళ్ళీ
నీకు మళ్ళా ఇప్పుడు ఉండే తల
అట్లా మార్చుకోండి.
అక్కడ.
జయరాజు.
ఇదండి ఇది.